అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ నల్లబాటి రాఘవేంద్రరావు గారు రచించినటువంటి సంబరాల సోగ్గాడు. దీనికి ముందు ఈ కథ గురించి కొంత రచయిత మాటల్లో విందాం. ఇది అద్భుతమైన కథ కాదు, అంతకు మించిన అత్యంత అద్భుతమైన కథ. ఈ కథ విన్నవారు యవ్వనవంతులు కావటం ఖాయం. బాండ్ పేపర్ మీద రాసిస్తాను. ఇదివరకే ఈ కథ కథామంజరి దీపావళి కథల పోటీల్లో పబ్లిష్ ప్యాడ్కాస్ట్ రివార్డ్ యోగాన్ని పొందింది. ఇంకనూ చాలా బహుమతులు కైవసం చేసుకున్న ఈ కథ ముఖ్యంగా మీకోసమే పంపిస్తున్నాను స్వామి. ప్రఖ్యాత విశిష్ట కథా రచయిత కవిజ్యోతి రాఘవేంద్రరావు. మరి కథలోకి వెళ్దామా? సంబరాల సోగ్గాడు, అదేమిటో విందాం. ఆ ఇంట్లో ప్రసన్న ఆంజనేయరావు అరవై ఏళ్ల పండుగ రంగరంగ వైభవంగా జరుగుతోంది. అయితే నిన్నటి వరకు బాగానే హుషారుగా ఉన్న అతను ఈరోజు ఒక్కసారిగా చాలా నిరాశగా మారిపోయాడు. నిన్నటితో తొంభై తొమ్మిది పాళ్లు జీవితం గడిచిపోయింది, ఇక ఒక శాతం మాత్రమే మిగిలింది అన్న విచిత్ర భావన అతని ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అంతేకాదు, ప్రతిరోజు తలకు కలర్ వేసుకుని white pant white shirt tuck చేసి పగలు రాత్రి కూడా నీట్గా ఉంటూ అందమైన టోపీ కూడా పెట్టుకుని సంబరాల రాంబాబులా తయారయ్యే అలవాటున్న ప్రసన్న ఆంజనేయరావు ఒక్కసారిగా ఈ రోజు నుంచి అవన్నీ వదిలిపెట్టేశాడు. లూజ్ ప్యాంటు లూజ్ షర్ట్తో తలదూకోవటం కూడా వదిలిపెట్టి కనీసం గడ్డం కూడా క్లీన్ చేసుకోకుండా సర్వం కోల్పోయిన వాడిలా బేల ముఖంతో ఫంక్షన్లో అందరికీ కనిపించాడు. ఫంక్షన్కి వచ్చిన అందరితో నాకు మీ అందరినీ చూడటం ఇదే చివరిసారేమో అన్న ధోరణి తత్వం కూడా అతని మాటల్లో మధ్య మధ్య ఏదో రూపంలో దొర్లుతోంది. దానికి కారణం లేకపోలేదు. అరవై సంవత్సరాలు నిండిన తన స్నేహితులు బంధువులు చాలామంది కొందరు దీర్ఘ రోగంతోనూ, కొందరు సడన్గాను, ఇంకొందరు కొత్త రకం జబ్బుల బారిన పడి ఈ మధ్య కాలంలోనే పరలోకానికి చేరిపోయారు. ఇవన్నీ చూశాక తను కూడా ఏ గంటలో ప్రాణం విడిచిపెట్టి పోవాల్సి వస్తుందో అనని ఒక రకమైనటువంటి భయాందోళనకు గురైపోయి మనిషి మాటల్లో చిన్నపాటి వణుకు కూడా వచ్చినట్టు కనిపిస్తున్నాడు ప్రసన్నాంజనేయరావు. ఒక పక్క రక్త సంబంధీకులు, దూరపు బంధువులు, దగ్గర బంధువులు, తనకన్నా పెద్దవాళ్ళు, బాల్య స్నేహితులు, ఇరుగు పొరుగు శ్రేయోభిలాషులు, హితులు, అధికారంలో ఉన్న కొందరు, మొత్తం అందరూ వచ్చి బెస్ట్ విషెస్ చెప్పి బొకేలు ఇచ్చి భోజనాలు చేసి వెళుతున్నారు. అలా వాళ్ళు వెళ్తూ వెళ్తూ తనతో వెళ్ళొస్తాం అని చెప్తున్నప్పటికీ సరే అలాగే వెళ్ళిరండి, thanks అని చెప్పలేకపోతున్నాడు ప్రసన్న ఆంజనేయరావు. మనిషి ముభావంగా సర్వం కోల్పోయిన వాళ్ళ రేపో ఎల్లుండో మనుషులు ఎవరికీ కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను అన్నంత వైరాగ్యంతో ముఖం కుంచుకుపోతున్నట్టుగా ఉన్నాడు ప్రస్తుతం.
అలా అలా సాయంత్రానికల్లా అందరూ వెళ్ళిపోయారు. అందరితో పాటు ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, వాళ్ళ పిల్లలు, అలాగే ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, వాళ్ళ పిల్లలు, మొత్తం అందరూ అర్జెంటు పని ఏదో ఉందని చెప్పి జారుకున్నారు నెమ్మది నెమ్మదిగా. ప్రసన్నాంజనేయరావు భార్య మంగతాయారు సామాన్లు సర్దుకునే హడావిడిలో పడిపోయింది. ఇక మిగిలింది అమరేశ్వరరావు, అతని ఇంటి పక్క రెండు అంతస్తుల బిల్డింగ్లో నివాసం ఉండే స్నేహితుడు భక్తవత్సలం. వీరిద్దరూ చెరొక ఫైబర్ కుర్చీలో తీరుబడిగా కూర్చుని ఘనంగా జరిగిన కార్యక్రమం గురించి మాట్లాడుకుంటున్నారు. ఒరేయ్ ప్రసన్నాంజనేయరావు, నేను కూడా అరవై ఏళ్ల పండగ ఇలా చేసుకోలేకపోయానురా. చాలా బాగా జరిగింది, ఎంతైనా నువ్వు అదృష్టవంతుడివి అన్నాడు భక్తవత్సలం. బాగానే జరిగిందిరా, కానీ నేను చివరి దశలోకి వచ్చేశాను కదా, ఇంకెన్నాళ్ళు బ్రతుకుతాను. దూర ప్రాంతం నుంచి వచ్చిన నా కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, అలాగే మనవళ్ళు, మనవరాళ్ళు సరదాగా నాలుగు రోజులు ఉంటారనుకున్నాను. మళ్ళీ వాళ్ళు ఎప్పుడొస్తారో, వాళ్ళు వచ్చేసరికి అసలు నేను ఉంటానో లేదో. బాధగా ప్రాణం పోతున్నప్పుడు మాట్లాడే ఆఖరి మాటల్లాగా అన్నాడు ప్రసన్నాంజనేయరావు. బాగుందిరా, నీ వాళ్ళందరూ వచ్చి కనీసం రెండు రోజులైనా ఉన్నారు. నా రక్త సంబంధీకులు అరడజన మంది ఉన్నా ఒక్కళ్ళు కూడా రాలా. నెల రోజుల క్రితమే కదా నీకు మళ్ళీ నా ముచ్చట కూడా జరిగింది, నీకు తెలుసు కదా అంటూ నిట్టూర్చాడు భక్తవత్సలం. అయినా నాకన్నా నువ్వేనయ్యంరా, పిల్లలందరూ దూరం దూరంగా ఉన్నారని నీకు తోడుగా కుర్రోణ్ణి అట్టి పెట్టుకున్నావు చూడు, చాలా తెలివైన గొప్ప విషయం అది అంటూ కొంచెం దూరంలో నిలబడి ఉన్న సీనును చూపిస్తూ అన్నాడు ప్రసన్నాంజనేయరావు. ఆ అనాథ కుర్రాడి విషయమే కదా నువ్వు చెప్పేది, వాడి గురించి చెబుదామనే నేను ఇంతసేపు కూర్చున్నాను. మా పెద్దవాడు నన్ను అమెరికా వచ్చేయమని అంటున్నాడు, ఇక అక్కడే ఉండమంటున్నాడు. నాకు కూడా వెళ్ళిపోదామని ఉంది. వారం రోజుల నుంచి అన్ని ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. నువ్వు నీ హడావిడిలో ఉన్నావు కదా అని నీకు చెప్పలేదు. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, అనాథ శరణాలయం నుంచి తెచ్చుకున్న ఆ కుర్రోడు రెండు సంవత్సరాల నుంచి నా మంచి చెడ్డలు చూస్తూ నా దగ్గర ఉంటున్నాడు కదా. ఆ సీనుగాడిని ఇక మీదట నీ దగ్గర ఉండేలా నీకు అప్పచెప్పుదామనుకుంటున్నాను. నిన్న రాత్రి వివరంగా చెప్పి వాడిని అడిగితే వాడు కూడా సరే అంటూ ఇష్టపడ్డాడు. మరి నీ ఉద్దేశం ఏమిటిరా అంటూ ప్రశ్నించాడు భక్తవత్సలం. నాకిష్టమేరా, నా చరిత్ర కూడా ఇక అయిపోతోంది కదా. ఈ పరిస్థితిలో నాకెవరో ఒక తోడు కావాలి, కూడా వెన్నంటే ఉండాలి. భార్య ఉన్నా నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి నా కూడా ఆమె ఉండలేదు కదా. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆ కుర్రోడు నాకు బాగా ఉపయోగిస్తాడు. ముందు నీకు thanks రా. పదో తరగతి ఫెయిల్ అయిపోయిన ఆ కుర్రాన్ని ఈ రెండేళ్లలో నీ పనులన్నీ చేయించుకుంటూ మిగిలిన విషయాల్లో కూడా బాగా ట్రైనింగ్ ఇచ్చావు. ఒక విధంగా చెప్పాలంటే కన్న తండ్రిలాగే చూసావనుకో. వాడికి ప్రపంచ జ్ఞానం నేర్పావు. నేను కూడా నీలాగే రెండు పూటలా తిండి పెట్టి జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ భక్తవత్సలానికి మాటిచ్చేశాడు ప్రసన్నాంజనేయరావు.
సరేరా, నేను రావటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకే తెలియదు. నేనుంటున్న నా ఈ సొంత ఇంట్లో ఊర్లోనే ఉన్న మా బంధువులు ఉండేలా ఏర్పాటు చేశానులే. ఎప్పుడన్నా వస్తే ఉండడానికి ఒక రూమ్ నా కోసం అట్టి పెట్టుకున్నాను. ఎల్లుండే నా ప్రయాణం అంటూ పైకి లేచాడు భక్తవత్సలం. మన టైం అయిపోయిందిరా. ఇక ఏ రోజు ఏ సమస్య వస్తుందో, ఎప్పుడు మంచాన పడతామో తెలియని స్టేజ్లోకి వచ్చేసాం. అమెరికా వెళ్తున్నావు కదా, అక్కడ నీ ఆరోగ్యం బాగా ఉండేలా చూసుకో. ఏదో ఇలా చెప్తున్నాను కానీ మన జాగ్రత్తలో మనం ఉన్నా పైనుంచి పిలుపొచ్చిందంటే వెళ్ళిపోక తప్పదు. సరే జాగ్రత్త అంటూ మిత్రుడికి కరచాలనం చేశాడు ప్రసన్నాంజనేయరావు. ఇక భక్తవత్సలం శ్రీనుని దగ్గరికి పిలిచి చెప్పవలసిన విషయాన్ని చాలాసేపు పూర్తిగా చెప్పాడు. చివరిగా సీనుని జాగ్రత్తగా ఉండమని, ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకోవచ్చని కూడా చెప్పాడు. సీను కొంచెం బాధపడి చివరికి సరే గురువుగారు అంటూ ఒప్పుకోక తప్పలేదు. ఇక సీను ప్రసన్నాంజనేయరావు ఇంటి వీధి అరుగు పక్కనే ఉన్న పెద్ద గదిలో ఉంటూ ప్రసన్నాంజనేయరావుని మాస్టారు అంటూ సంబోధిస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన పక్కనే కనిపెట్టుకుని గడుపుతూ, ఆయన భార్య మంగతాయారు ఏ పని చెప్తే ఆ పని చేస్తూ, ఖాళీగా ఉన్నప్పుడు ఏవో పుస్తకాలు చదువుకుంటూ కాలం గడుపుతున్నాడు. ఆ రోజు అప్పుడే పక్క ఊరు రామచంద్రపురం నుంచి తనతో మాట్లాడటానికి వచ్చిన వ్యక్తులతో పిచ్చి ఆ పార్టీలో పడ్డాడు ప్రసన్నాంజనేయరావు. వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పాట్లు మొత్తం అన్నీ చేసి తన మాస్టారు పక్కనే నిలబడ్డాడు సీను. ప్రసన్నాంజనేయరావు వాళ్లతో మాట్లాడుతూ, ఇదిగో రెడ్డి గారు, నా వయసు అయిపోతోంది కదా, నా పరిస్థితి ఏ క్షణంలో ఎలా ఉంటుందో చెప్పలేను. అందుకని మనం ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు తొందరలోనే సెటిల్ చేసుకుందాం అంటూ అతనికి చెప్పవలసిన వ్యవహారాలన్నీ చెప్పేశాడు. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం జగన్నాథగిరి నుంచి వచ్చిన రంగారావు గారితో మాట్లాడుతూ, ఇదిగో రంగారావు గారు, మీ పాత కలప వ్యాపారం బాగుందా? మీ జగన్నాథగిరిలో మా మేనమామ గారు అబ్బాయి కృష్ణారావు ఉన్నాడు కదా, నేను ఫోన్ చేసినా వాడు మొన్న ఫంక్షన్కి రాలేదు. నేనంటే చిన్న కోపం వాడికి. నాకు టైం అయిపోతోంది కదా, వాడు కూడా మొన్న వచ్చి ఉంటే బావుండు అనుకున్నాను. సరే, నా చివరి చూపుకైనా వస్తాడేమో చూడాలి అంటూ అతని వ్యవహారాలు చక్కబెట్టి అతన్ని కూడా పంపించాడు ప్రసన్నాంజనేయరావు. ఈ మాటలన్నీ వింటూ నిలబడి ఉన్న సీను తన మాస్టారు ప్రసన్నాంజనేయరావు ఎందుకంత బేలగా మాట్లాడుతున్నాడో తను ఇక్కడ చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు అర్థం చేసుకోలేకపోయాడు. తర్వాత తర్వాత ఆయన విధానం అంతే గామోస్ అని సరిపెట్టుకున్నాడు. తను రెండు సంవత్సరాలు భక్తవత్సలం గారి దగ్గర ఉన్నప్పటికీ, ఇద్దరిది ఒకే వయసు అయినప్పటికీ ఆయన ఎప్పుడూ ఇంతలా బెంబేలు పడిపోతూ మాట్లాడిన సందర్భం కనపడలేదు సీనికి. ప్రతీక్షణం వయస్సును గుర్తు చేసుకుంటూ ఈ మాస్టర్ ఎందుకు అలా కంగారు పడిపోతున్నారో సీను తన చిన్న వయసుతో అర్థం చేసుకోలేకపోయాడు. ఇక అలా ఎలాగో అలాగా నాలుగేళ్లు గడిచాక ఆ రోజు ఆదివారం ఉదయం పార్కులో ప్రసన్నాంజనేయరావు తన మరో నాలుగు నలుగురు స్నేహితులతో కూర్చున్నాడు.
మన జగ్గారావు బకెట్ తన్నేశాడంట, నిజమేనా? నిజమే, మచిలీపట్నంలో ఉన్నాడు. గట్టిగా వయసు అరవై రెండేళ్ళు కూడా నిండలేదు. నాకు అదే భయం పట్టుకుంది. మనం సడన్గా పోతే మన వెనకాల ఉన్న వాళ్ళు మన ఆస్తుల గురించి కొట్టుకోవచ్చు. మనం ఎక్కడైనా దాచినవి ఏమైనా ఉంటే వాళ్ళకి కనపడక అవి కోల్పోతారు కదా. అందుకనే నేను నాకున్న కొద్దిపాటి ఆస్తులని నలుగురు సంతానానికి, నా భార్యకు సమంగా వీలునామా రాసి ఉంచాలి అనుకుంటున్నాను. సీక్రెట్ ఏమీ ఉంచకుండా అన్ని విషయాలు నా భార్యకు వివరంగా అర్థమయ్యేలా ఈరోజే చెప్పేయాలనుకుంటున్నాను. ఏమో మన జగ్గారావు గారిలాగా ఎప్పుడు బకెట్ దన్నేస్తామో తెలియదు కదా అన్నాడు అతి నిరాశగా మిగిలిన నలుగురు స్నేహితులతో ప్రసన్నాంజనేయరావు. పక్కనే ఉండి ప్రతి మాట వింటున్న సీను పార్కులో జరిగిన ఈ సంఘటనతో తన మాస్టార్లో కనపడిన ఆందోళనకరమైన ఈ మార్పుకు కారణమేమిటో గ్రహించుకోలేకపోయాడు. అరవై ఏళ్ళు నిండిన వాళ్లలో కొంతమంది అయితే ఇలాగే ఇక ఎక్కువ రోజులు బతకమేమో అని ఎందుకు బెంబేలు పడిపోతున్నారో సీను చిన్న గుండెకాయ అర్థం చేసుకోలేకపోతోంది. ఇంటికొచ్చాక మాస్టారు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు దగ్గరికి వెళ్ళి కొంచెం మాట్లాడదాం అనుకున్నాడు. కానీ ధైర్యం చేయలేకపోయాడు. ఇలా మరో మూడేళ్ళు, మొత్తం మీద ఏకంగా ఏడేళ్లు గడిచిపోయింది. ఇప్పుడు తన మాస్టారు ప్రసన్నాంజనేయరావు వయసు అరవై ఏడు వరకు వచ్చింది. సీను వయసు ఇరవై ఏడు దగ్గర పడ్డాయి. మాస్టారు ప్రసన్నాంజనేయరావు ఆరోగ్యం మామూలుగానే ఉంది. కానీ మాట పలికే విధానంలో ఆ కంగారు పడుతూ భయపడే తీరు ఇంకా బాగా పెరిగిపోయింది. ఇదివరకటి కన్నా డెబ్భై ఏళ్లకు దగ్గర పడిపోతున్నాం. ఈ ఒక బ్రహ్మరాక్షసి తరుముకొచ్చేస్తుందన్నట్టు అతని ప్రవర్తన మారిపోయింది. మీ మాస్టారు మనసు బాధ పెట్టకుండా ఆయన ఏది చెప్తే అది చేస్తూ ఆయనకి ఏమాత్రం సమస్య లేకుండా ఏ సందర్భంలోనూ ఎదురు చెప్పకుండా మసలుకో అని తన మొదటి గురువు గారు భక్తవత్సలం ఒకసారి అమెరికా నుంచి ఫోన్లో మాట్లాడుతూ చెప్పడంతో ప్రస్తుతం తన మాస్టారు ప్రసన్న ఆంజనేయరావు ఎలా ప్రవర్తిస్తే నాకెందుకులే అని సరిపెట్టుకుంటూ బతకటం అలవాటు చేసుకున్నాడు సీను. ఇలా మరొక ఆరు నెలలు అలా గడిచాక ప్రసన్న ఆంజనేయరావు భార్యతో సీనుతో సహా ఆ రోజు అదే ఊరిలో ఉన్న దూరపు బంధువుల ఇంటికి ఫంక్షన్కి వెళ్ళి ఇంటికొచ్చాక ఇంట్లో హాల్లో కూర్చున్న మాస్టర్కి కొంచెం దగ్గరగా వచ్చి నిలబడ్డాడు సీను. ఏరా ప్రశ్నించాడు మాస్టారు ప్రసన్నాంజనేయరావు. మాస్టారు, ఒక మాట అడుగుతాను, కోప్పడతారేమో, అడగమంటారా అన్నాడు సీను. ప్రసన్నాంజనేయరావు ఏమిటి అన్నట్టుగా చూశాడు సీను ముఖంలోకి. మాస్టారు, నేను ఏడు సంవత్సరాల నుంచి మీ దగ్గరే ఉంటున్నాను కదా, నన్ను మీరు అమ్మగారు మీ కొడుకు కన్నా బాగా చూసుకుంటున్నారు అంటూ చెప్పబోతున్నాడు. విషయం చెప్పరా, సమయం దాటిపోతున్నట్టు అసహనంగా కంగారు పెట్టాడు ప్రసన్నాంజనేయరావు.
ఇదే మాస్టారు, ఇదే ఈ కంగారే, ఈ ఆదుర్దాయే. ఈరోజు మనం వెళ్ళిన ఫంక్షన్లో కూడా మీరు మీ వయస్సు మీకు వయసు పూర్తిగా అయిపోతున్నట్టు, మహాభయంకరమైనటువంటి ప్రమాదం జరగబోతున్నట్టు ఎందుకు మీరు అలా ఉంటు అనుకుంటున్నారు, అలా ఉంటున్నారు ఎందుకు? మీకన్నా పెద్ద వయసు వాళ్ళు కూడా చాలామంది బాగానే ఉన్నారు కదా. నేను వచ్చిన నాటికి ఇప్పటికీ భగవంతుని దయ వల్ల మీ ఆరోగ్యం బాగానే ఉంది. మరి మీరు ఎందుకు వయసు విషయంలో కంగారు పడుతూ, బాధపడుతూ, తడబడుతూ మాట్లాడతారు అంటూ ధైర్యంగా అడిగేశాడు. మాస్టారు చాలాసేపు పిచ్చిగా అదో రకంగా వెకిలిగా నవ్వేశాడు. చిన్న కుర్రాడివిరా, నీకేం తెలుసు పెద్దవాళ్ల మనస్తత్వాలు? నాకు డెబ్బై ఏళ్ళు వయసురా. డెబ్బై సంవత్సరాలంటే తక్కువ వయసు కాదు కదా. కాటికి కాళ్ళు జాపి సిద్ధంగా ఉన్నాను. మా భయాలు మావి. అయినా అరవై ఏళ్ళు దాటాక ప్రతిరోజు దినదినగండమేరా. ఏ క్షణాన గుండెపోటు వస్తుందో, ఏ క్షణాన పారాలసిస్ వస్తుందో, ఏ క్షణాన క్యాన్సర్ ఉందన్న విషయం బయటపడుతుందో, ఏ క్షణాన ఏ మాయ దారి ఏ మాయదారి కొత్త రకం జబ్బు ప్రవేశించి ఎప్పుడు హుష్కాకి అయిపోతామో అన్న భయం ప్రతి క్షణం ఆవరించి ఉంటుంది మా మనసుల్లో. మాస్టారు, అవన్నీ మాలాంటి పిల్లల్లో కూడా వస్తున్నాయి కదా. మీరు బాధ్యత లేని వాళ్ళురా, మేము బాధ్యతలు ఉన్నవాళ్ళం. మా బాధ్యతలన్నీ సక్రమంగా పూర్తి చేశామో లేదో, చేయగలమో లేదో అన్న బెంగతో బతుకుతున్న వాళ్ళం. మీ బాధ్యతలన్నీ నెరవేర్చేశారు కదా మాస్టారు, ప్రశాంతంగా ఉండొచ్చు కదా. వయసు అయిపోయింది వయసు అయిపోయింది అని పది మంది దగ్గర ఏకరువు పెట్టుకుంటూ మీకు మీరే భయపడిపోతున్నారు. ఈ ఆదుర్ద మీ ఆరోగ్యాన్ని మరీ దెబ్బతీస్తుంది కదా మాస్టారు. ఒరేయ్, నీకు తెలివితేటలు బాగా పెరిగిపోయాయిరా. పోనీ మాలాంటి ముసలాళ్ళు ఎలా బతకాలో నీకేమైనా తెలుసుంటే చెప్పు, కోపంగా అడిగాడు ప్రసన్నాంజనేయరావు. నాకు తెలియదు మాస్టారు, కానీ మొన్న మన ఊరి శివాలయంలో చింతామణి శాస్త్రి గారి పురాణానికి వెళ్ళాను. అక్కడ ఆయన వృద్ధుల జీవన విధానం గురించి చెప్పారు. అసలు వృద్ధులు పుట్టిన తేదీ మర్చిపోవాలంట, పాత స్నేహితులను మళ్ళీ కలుపుకోవాలంట, సరదా కార్యక్రమాల్లో పాల్గొనాలట, మార్పుగా ఉండే ప్రదేశాలు తిరగాలట, శత్రువుని మిత్రుడుగా ప్రేమించాలట, కనపడిన ప్రతి పిల్లలతో సరదాగా ఉండాలట, మనసు ప్రశాంతంగా ఉంచుకుని అసలు చావునే గుర్తు చేసుకోకుండా నవ్వుతూ గడపాలి అని చెప్పారు. వీటన్నిటికీ మించి భార్యతో ఆనందంగా ఉండాలన్నారు. అలాగైతే వయసు పెరుగుతుంది అని చెప్పారు. ఇవన్నీ మీకు చెప్పటం కోసం బాగా గుర్తుపెట్టుకున్నాను. ఇందులో ఒక్కటైనా మీరు పాటిస్తున్నారా చెప్పండి మాస్టారు, ఏమాత్రం భయపడకుండా అన్నాడు సీను. అమ్మో, నా దగ్గరకు వచ్చిన ఈ ఏడు సంవత్సరాల్లో చాలా గ్రంథాలు చదివావురా. సరే, ఇవన్నీ నువ్వు ముసలాడయ్యాక పాటించి వందేళ్ళు బతికేయి. ఇదిగో నీవన్నీ తెలిసి తెలియని పిచ్చి మాటలురా. ప్రస్తుతం నా బుర్రలో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాను తెలుసా? రేపు తెల్లవారి సూర్యోదయం నేను చూడగలనా లేదా అని ఆలోచిస్తున్నాను. అర్థమైందా? కొంచెం కేకలు పెట్టినట్టుగానే మాట్లాడాడు ప్రసన్నాంజనేయరావు.
లేదు మాస్టారు, జరిగేది జరుగుతూనే ఉంటుంది కదా, ఎవరూ ఆపలేరు. అసలు ఏమీ ప్రమాద సూచనలు లేకపోయినా వయసు తరుముకొస్తుందన్న ఆలోచనతో మీరు నిరాశపడిపోయి మీ చుట్టూ ఉన్నవారిని నీరసం పెడుతున్నారేమో ఆలోచిస్తు ఆలోచించండి ఒక్కసారి. మీరు నా పని అయిపోయింది అని ఏడు సంవత్సరాల క్రితమే అనుకున్నారు. అయిపోయిందా? మీకు ఏదైనా నష్టం జరిగిందా చెప్పండి, సమాధానం చెప్పండి అన్నట్టు ప్రశ్నించాడు సీను. పిల్ల కాకివిరా, నీకు పెళ్లి చేస్తేనే గాని ఇదంతా అర్థం కాదు, వెళ్ళి పని చూసుకోరా. తన శిష్యునితో వాదించే శక్తి లేనట్టుగా నీరసంగా మడత మంచం మీద వాలిపోయి బెంగపడిన వాళ్లాగా దుప్పటి ముసుగు పెట్టాడు ప్రసన్నాంజనేయరావు. భార్య మంగ తయారొచ్చి మజ్జిగ అందించినప్పటికీ వద్దని సైగ చేసి ఏదో ఆలోచనలో పడిపోయాడు. అలా ఇంకొంతకాలం గడిచింది. ప్రసన్నాంజనేయరావు దాదాపు ఈ డెబ్బై వయసు కూడా దాటిపోతోంది. సీనుకు ఆల్రెడీ ముప్పై నిండాయి. ఇక మూడు నెలల పాటు ఇండియాలో ఉండి శ్రీనుకు పెళ్లి చేసి వెళ్లాలనే ఉద్దేశంతో పది సంవత్సరాల తర్వాత ఇండియా తన సొంత ఇంటికి తిరిగి వచ్చాడు భక్తవత్సలం. తను వెళ్ళేటప్పుడు తన ఇంటిలో ఒక పెద్ద గది ఖాళీగా ఉంచుకుని వెళ్ళటం మూలాన అందులోనే ఉన్నాడు. వచ్చిన రోజే ప్రసన్నాంజరావుతో హాల్లో ఫైబర్ కుర్చీలో కూర్చుని చాలాసేపు మాట్లాడాడు. ఈ పది సంవత్సరాల కాలంలో ఈ ప్రాంతంలో జరిగిన వింతలు, విశేషాలు, వాతావరణ ప్రభావాలు, ఆరోగ్య విశేషాలు మాట్లాడుకున్నాక సీను వాళ్ళిద్దరి పక్కన నిలబడి ఉండగానే అతని పెళ్లి విషయం కూడా మాట్లాడుకున్నారు. చేసేయాలరా భక్తవత్సలం, మన సీనుగాడికి ఎలాగో అలా మళ్ళీ నువ్వు తిరిగి వెళ్ళే లోపల రెండు నెలల్లో పెళ్లి చేసేద్దాం. ఎందుకంటే నాకు డెబ్బై ఏళ్ళు పైన పడ్డాయి కదా, ఏ నిమిషంలో పుట్టుకోమంటామో అని భయంగా ఉంది అన్నాడు ప్రసన్నాంజనేయరావు అమెరికా నుంచి వచ్చిన తన స్నేహితుడు భక్తవత్సలంతో. అలా వాళ్ళిద్దరూ రోజూ కూర్చుని మాట్లాడుకుంటూనే ఉన్నారు. సీనుకి సంబంధ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. భక్తవత్సలం వచ్చిన పదిహేను రోజుల తర్వాత ఆ ఇద్దరు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా రామచంద్రాపురం నుంచి రెడ్డి గారితో సహా మరో ఇద్దరు వచ్చారు. ఇదిగో ప్రసన్నాంజనేయరావు గారు, మీ సీను పద్ధతి ఏమంత బాగుండలా. పది రోజుల క్రితం మీతో ఉన్న కొద్దిపాటి బ్యాలెన్స్ విషయం క్లియర్ చేసుకోవడానికి వస్తానని మీకు చెప్పమని మీ సీనుకు ఫోన్ చేశాను. ఆడు ఫోన్లో ఏమన్నాడో తెలుసా? రెడ్డి గారు మీరు రావద్దు, మా మాస్టారు పరిస్థితి అస్సలు బాగుండలేదు, చివరి రోజుల్లో ఉన్నట్టుగా ఉన్నారు కదా, వయసు డెబ్బై పైబడి దాటిపోయింది కదా, ఏ నిమిషం ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు అన్నట్టుగా నాకు కూడా అనిపిస్తోంది, నేను ఫోన్ చేస్తానులేండి అన్నాడు. సరే ఏదో సమస్య అనుకుని ఆగిపోయి ఈ వీధిలోనే ఉన్న కిరాణా కొట్టు సుబ్బారావుకు ఫోన్ చేశాను. వాడు మీరు గుండు పిక్కలా తిరుగుతున్నారని, ఏ రోగము జబ్బు లేదని చక్కగా చెప్పుకొచ్చాడు. మీ సీను కొంచెం భయం చెప్పి దారిలో పెట్టుకోండి, లేకుంటే మీ పరువు ఖచ్చితంగా గంగలో కలిసిపోవటం ఖాయం అంటూ గట్టిగా చెప్పి తను వచ్చిన విషయం పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు తన వాళ్లతో రామచంద్రాపురం రెడ్డి గారు. ఇక భక్తవత్సలం సీను వైపు చిలిపి నవ్వుతూ అదోలా చూశాడు. సీను మీద ప్రసన్నాంజనేయరావుకి కోపం తాడి చిట్టంత ఎత్తున లెగిసింది. ఒరేయ్ భక్తవత్సలం, ఇదిగో ఈ మధ్యన ఇలా మారాడు ఈ సీనుగాడు. నన్ను అంత డ్యామేజ్ ఎందుకు చేస్తున్నాడు? నీకు చెప్పలేదు కానీ వారం క్రితం కూడా నేను వీధి చివరికి వెళ్ళినప్పుడు నన్ను అందరూ చిత్రంగా చూడటం మొదలెట్టారు. విషయం ఏమిటని వాళ్ళని అడిగితే అదిగో ఇలాగే వాళ్ళకు కూడా చెప్పాట. నేను బాగానే ఉన్నాను కదా, బీపీ షుగర్ కూడా లేవు. నీకైతే పోయినేడు హార్ట్ అటాక్ కూడా వచ్చిందన్నావు. నాకు డెబ్బై ఏళ్ల వరకు ఏ సమస్య లేదు. నా పరువు వీడు ఎందుకు మురికి గుంటలో కలుపుతున్నాడో అర్థం కావట్లేదురా. నన్ను బ్రతికుండగానే చంపేసేలాగున్నాడు వీడు అనేశాడు చికాగ్గా ప్రసన్నాంజనేయరావు. అదేమిటి మాస్టారు అని, అవి మీరు ఈ ఏడు సంవత్సరాల నుంచి అందరికీ ప్రతిరోజు చెప్పే మాటలే కదా. మీరు అలా చెప్తూ ఉంటే నీరసం వస్తుందని మీ బదులు నేనే చెప్పడం తప్ప. నేను అబద్ధం చెప్పడం లేదు కదా, నాటకం కూడా ఆడటం లేదు. మీ మాటలుగానే మీరు చెప్పకుండా నేను చెప్తున్నాను. అలా మీకు ఉపకారం చేస్తుంటే నన్ను ఆడిపోసుకుంటారేమిటి అన్నాడు సీను మరింత చిరాగ్గా. పరిస్థితి మారబోతుందని గ్రహించిన భక్తవత్సలం దాన్ని కాస్త ప్రశాంతత వదిలి పరిచి సర్దుబాటు చేశాడు. ఆ తర్వాత మరో నెల రోజులకి సీనుకు మంచి సంబంధం కుదరటం, పెళ్ళవటం జరిగిపోయాయి. తన మాస్టర్ ఇంటిలో తను ఉండే గది పెద్దదిగా అన్ని సౌకర్యాలతో ఉండడంతో భార్యతో అక్కడే ఉంటున్నాడు. భక్తవత్సలం తను వచ్చిన పని పూర్తవడంతో మూడు నెలల తర్వాత అమెరికా తిరుగు ప్రయాణం హడావిడిలో ఉన్నాడు. చివరిగా స్నేహితుడు ప్రసన్న ఆంజనేయరావుతో మాట్లాడటానికి వచ్చి అతనితో కూర్చున్నాడు. వారిద్దరు పక్కగా సీను నిలబడున్నాడు. అప్పుడే జగన్నాథగిరి నుంచి పాత కలప వ్యాపారం చేసే రంగారావు కొందరితో కలిసి వచ్చాడు. వస్తూ ప్రసన్న ఆంజనేయరావును చూసి అవాక్కైపోయాడు. మీరు హ్యాపీగా ఉన్నారు, సంతోషం. ఆ మధ్య ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మేము మీ దగ్గరికి వద్దామనుకుంటే మీ సీను మమ్మల్ని రెండు నెలల నుంచి మోసం చేస్తున్నాడు. మీ పరిస్థితి ఏమంత బాగుండలేదని, ఏ సమయం ఎలా ఉంటుందో చెప్పలేమని, డెబ్బై వయసు దాటాక ఎవరైనా బతకటం కష్టమని ఇంకా ఏదేదో చెప్పి మమ్మల్ని రావద్దని భయపెట్టేశాడు. చివరికి నేను రాత్రి కూడా ఎలా ఉంది పరిస్థితి అని అడిగితే మళ్ళీ అలాగే చెప్పాడు. మీరు చూస్తే సకల ఆరోగ్యంగా ఉన్నారు, ఇలాంటి తప్పుడు వాడిని మీ దగ్గర ఎలా పెట్టుకున్నారు? వీడు నమ్మకస్తుడిలాగా అనిపించట్లా, పంపించేయండి, లేదా ప్రమాదంలో పడతారు. ఈ విషయం చెబుదామనే పనిగట్టుకుని వచ్చానంటూ హెచ్చరించి విసురుగా వెళ్ళిపోయాడు ఆ వచ్చిన జగన్నాథరావు జగన్నాథగిరి రంగారావు. ఈసారి భక్తవత్సలం సీను వైపు బుల్లి నవ్వులతో ప్రశ్నార్థకంగా చూశాడు. ప్రసన్నాంజనేయరావు భక్తవత్సలం వైపు చూసి నెత్తి బాదుకున్నాడు. ఏమిట్రా ఈ కర్మ, వీడు నన్ను బతకనివ్వడు. నువ్వు చూస్తున్నావుగా గతంలో లాగే ఈ మూడు నెలల నుంచి కూడా బ్రహ్మాండంగా ఉన్నాను కదా, నా మీద పగబట్టాడా వీడు? నాకే తెగులు రోగం లేకపోయినా దబ్బపండులాగా బలంగా ఉన్నా, ఏదో కాటికి కాలు చాపిన వాళ్ళలాగా నా గురించి వీడు అలా చెప్పటం ఏమిటి? వీడిని నేను భరించలేనురా బాబు, ఏం చేసుకుంటారో ఏమిటో తీసుకుపోండి అన్నాడు విపరీతమైన తలపోటు వ్యవహారంగా.
నేను కూడా ఒక్క నిమిషం ఉండదలుచుకోలేదు మాస్టారు. మీరు ఆ మధ్య నా పెళ్లిలో కూడా అందరితో మీ వయసు అయిపోయినట్టే మాట్లాడారు కదా. నా చరిత్ర అయిపోయింది, రోజులు లెక్క పెట్టుకుంటున్నాను అని మీరు చాలామందితో అన్నారు కదా. మా ఆవిడ కూడా మీ పద్ధతి చూసి భయపడుతోంది. మనం కూడా మీ మాస్టర్ లాగే ఈ చిన్న వయసులోనే ఏమైనా అయిపోతామేమో అంటూ నన్ను ప్రశ్నిస్తోంది. ఆవిడకి సమాధానం చెప్పలేకపోతున్నాను. నేను కూడా వేరే ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను మాస్టారు, ముక్కు ఎగదీసుకుంటూ అన్నాడు సీను ఎగజీదుకుంటూ. ప్రసన్నాంజనేయరావు కొంచెం మెత్తబడ్డాడు. సరే సీను, ఏదో అనాథమని చేరదీశాం, మా గౌరవం తీసి పాడేస్తున్నావు, ఇక అదంతా పక్కన పెట్టు. ఇదిగోరా భక్తవత్సలం, ఇక ముందు నేను ఎవరి దగ్గర కూడా ప్రాణం పోతున్నట్టుగా నిరాశగా అనవసరపు మాటలేమీ మాట్లాడను. అదే కదా వీడి ఉద్దేశం. ఓకే, అలాగే వీడిని కూడా వీడి పద్ధతి మార్చుకోమను. అంతగా తేడా వస్తే ఈ వెళ్ళిపోటాలు అప్పుడు చూద్దాంలే. పాపం వీడికి పెళ్ళే నెల రోజులే కదా అయింది, వెంటనే పొమ్మంటం కూడా నాకు కూడా మనసుకు నచ్చట్లేదు. సర్దుబాటు కావట్లా, నచ్చుబాటు కూడా కావట్లా అంటూ ఆ చిరాకు సమస్యను ప్రసన్నాంజనేయరావు తనంత తానే సర్దుబాటు చేసేశాడు. భక్తవత్సలం తన ప్రమేయం అవసరం లేకుండా సమస్య వాళ్ళిద్దరూ కలిసి సర్దుబాటు చేసుకున్నందుకు కాస్త స్థిమితపడ్డాడు, ప్రశాంతంగా ఊపిరి పీల్చాడు. ఇక భక్తవత్సలం అమెరికా ప్రయాణం కోసం హైదరాబాద్ వెళ్లే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగుంది. ఎస్ టూ బోగీలో ఉన్న తన రిజర్వేషన్ సీట్లో కూర్చున్నాడు భక్తవత్సలం. లగేజీ బోగీలో సదిరాడు కూడా. కూడా వచ్చిన సీను రైలు బయలుదేరే అనౌన్స్మెంట్ చెప్పడంతో గబగబా కిందకి దిగి కిటికీ దగ్గరికి వచ్చేశాడు సీను. ఒరే సీను, అరవై వయసు తర్వాత ఇంకా చాలా కాలం బతకాలని చాలామంది ఆశపడతారు. గతంలో తీర్చుకోలేకపోయిన చాలా కోరికలు తీర్చుకోవాలని, ఆనందాలను పొందాలని మనసులో తెగ ఉబలాట పడతారు. ఇన్నాళ్ళు చేసిన తప్పులకి ఇప్పుడు పశ్చాత్తాపడి సక్రమంగా బతికేయాలని మనసులో గట్టిగా నిర్ణయం చేసుకుంటారు. కానీ ఇప్పటి పరిస్థితులను బట్టి ఇక ఎక్కువ కాలం బతకమేమో అని అనుమానం వచ్చిన వాళ్ళు ఇదిగో ఇలాగే మీ మాస్టర్ లాగే ప్రవర్తిస్తారా. చెప్పాలంటే ఇదొక మానసిక అభద్రతాభావం అన్నమాట అంటూ ప్లాట్ఫామ్ టికెట్ కొనుక్కుని అప్పుడే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లోకి ప్రవేశిస్తున్న ఒక వ్యక్తిని చూపిస్తూ, అదిగోరా అటు చూడు, మన దగ్గరికి కంగారుగా వస్తున్న ఆ వ్యక్తిని చూడు, నీ ప్లాన్ సక్సెస్, సమస్య క్లియర్, ఇలా జరుగుతుందని నాకు తెలుసు అన్నాడు భక్తవత్సలం సీనుతో. అందంగా షేవ్ చేసుకుని నీలం రంగు పువ్వుల షర్టు మీద వైట్ ప్యాంటు టక్ చేసి వైట్ కలర్ టోపీ పెట్టుకుని బాటా కంపెనీ వారి బూట్లు వేసుకుని ఓల్డ్ సినీ హీరోలాగా పరుగులాంటి నడకతో చకచక మంచి ఉత్సాహంగా తాము ఉన్న ఎస్ టూ బోగి సమీపిస్తున్న ఆ వ్యక్తి నిజంగా సంబరాల రాంబాబులాగే ఉన్నాడు. అమెరికా వెళ్తున్న తన పూర్వ గురువు భక్తవత్సలం గారికి సెండాఫ్ చెప్పడానికి వస్తున్న డెబ్భై ఏళ్ల పైబడ్డ ఆ వ్యక్తి తన ఇప్పటి మాస్టారు ప్రసన్నాంజనేయరావు ప్రసన్నాంజనేయరావు గారే అని గుర్తించాడు శ్రీను. అదండి ఈ మనలో ఉన్నటువంటి ఈ మానసికంగా మనం ఫీల్ అవ్వటం ఏమిటంటే, నా వయసు అయిపోతుంది. నేను కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, నాకు యాభై దాటిపోయినాయి, యాభై రెండు వచ్చేసినాయి, ఇంకేముంది మా అంటే ఇంకొక ఐదారేళ్ళు పదేళ్ళు అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. అలాగే అక్క కథలో కూడా అలాగే డెబ్భై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా నేను అయిపోతాను, నేను ఇవాళ రేపో అది ఇది అంటూ ఉంటాడు. ఎందుకంటే అప్పటికు అప్పుడు ఏమవుతుందంటే అక్కడ భార్య లేదు, ఇంకెవరూ లేరు, ఎవరి కోసం జీవించాలనేది కూడా రావచ్చు. ఎవరి కోసం జీవించాలి, ఇక లెక్క వేసుకుని నేను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా అనుకుంటే మనసు సంతృప్తి పరచుకోవటం, నేను వెళ్ళే రోజు దగ్గర పడుతుంది అని. అంతేగాని నేను ఇలాగే బతకాలి, భూమికి భారం అయిపోవాలి, నాకెవడూ లేడు, నేను ఒక్కడనే ఉన్నాను, ఇలా అనుకోకుండా ఆయన అలా అనుకుంటూ బతుకుతున్నాడేమో నేను అనుకోవటం. మరి రచయిత గారి మరి ఏ రకంగా ఊహించి రాశారో నాకైతే తెలియదు, కానీ నా వరకు అర్థమైంది అది. మరి ఈ కథ మీ అందరికీ నచ్చిందనుకుంటాను, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకోసమని. మరి ఈ కథతో పాటు నల్లబాటి రాఘవేంద్రరావు గారి ఫోటో కూడా పెడతాను, చూడండి. ఆయన ఇంతకుముందు మనకు మంచి కథలు అందించారు. అది ఆయనని మీకు పరిచయం చేద్దామనే ఉద్దేశం నాది. Thank you very much. ధన్యవాదాలు.